మాన్యవర్ కాన్సీరామ్ బ్రాహ్మణవాదులకు మనువాదులకు నిద్ర లేదు. కాన్సీరామ్ అంటే బ్రాహ్మణవాదులకు మనువాదులకు నిద్రలేని నాయకుడు. ఆయన జయంతిని ఇలా భారతదేశ వ్యాప్తంగా జరుపుతున్నారు. బహుజన్ ముక్తి పార్టీ కూడా దేశవ్యాప్తంగా పిలిపించింది, మాన్యవర్ కాన్సీరామ్ జన్మదినాన్ని జరపాలి, ఆయన కలలు కన్నా రాజ్యం కోసం పనిచేయాలనే లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఇవాళ జయంతి సభలు జరుపుతున్నాము. అందులో భాగంగానే మొన్న ఫిబ్రవరి 28, అంటే ఇవాళ మార్చి 15 కదా, 15 రోజుల కింద ఫిబ్రవరి 28, 15 రోజుల కింద ఢిల్లీలో అంబేద్కర్ భవన్లో, కరోల్బాగు ఢిల్లీలో అంబేద్కర్ భవన్లో ఒక జాతీయ కౌన్సిల్ సమావేశం జరిగింది. బహుజన్ ముక్తి పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశం జరిగింది. దానికి దాదాపుగా 22 రాష్ట్రాల నుంచి డెలిగేట్ ప్రతినిధులు, కౌన్సిలింగ్ మెంబరు హాజరు కావడం జరిగింది. 22 రాష్ట్రాల నుంచి. మన రాష్ట్రం నుంచి కూడా నేను, గౌరవనీయులు ఫహీముద్దీన్ గారు, ప్రొఫెసర్ ధర్మయ్య సార్, గోవింద్ నాయక్, గట్టియా నాయక్, హరి నాయక్, ఒక అట్లా మేము 10 మంది డెలిగేషన్ పోవడం జరిగింది. దేశవ్యాప్తంగా 22 రాష్ట్రాల నుంచి దాదాపుగా 300 మంది స్టేట్ నేషనల్ కౌన్సిలింగ్ మెంబర్లు రావడం జరిగింది. డే అంతా సమావేశం జరిగింది. దాంట్లో ముగ్గురు జాతీయ అధ్యక్షులకు ఎన్నికకు పోటీ పడడం జరిగింది. దాంట్లో మెజారిటీ రాష్ట్రాలు చర్చలు చేసి, డిస్కస్ చేసి చివరిగా బాంసెఫ్ వెనుక మనకు మదర్ ఆర్గనైజేషన్ తల్లి సంఘము BAMCEF, SC ST BC minorities employees federation, వాళ్ళంతా మేధావులు, ఉద్యోగస్తులు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు, సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు. ఆ ఉద్యోగస్తుల సంఘం బాంసెఫ్ వారి బాంసెఫ్ జాతీయ అధ్యక్షుడు వామన్ మేస్రాం గారి ఆశీస్సులతో, బాంసెఫ్ ఆశీస్సులతో, ఆ SC ST BC minorities employees federation అంటే బాంసెఫ్ ఆశీస్సులతో నేను జాతీయ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. అయితే మొట్టమొదటిగా నేను చెప్పాల్సిన ఈ సభకు అధ్యక్షత పెద్దలు గౌరవనీయులు లక్ష్మణ్ సార్తో పాటు రాష్ట్ర కార్యవర్గానికి, ముఖ్య నాయకులకు, మేధావులకు, మా బంధుమిత్రులకు అందరికీ జయముల్య తెలియజేస్తూ, ఈ దేశంలో ఎప్పుడైనా ఎస్టీలకు ఏ రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ, జాతీయ అధ్యక్షుడు కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, కనీసం పార్టీ మండల అధ్యక్షుడు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇవ్వలేదు, బీజేపీ ఇవ్వలేదు, కమ్యూనిస్ట్ పార్టీ ఇవ్వలేదు, బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు, తెలుగుదేశం పార్టీ ఇవ్వలేదు, ఏ రాజకీయ పార్టీ కూడా ఒక ట్రైబల్ను, ఒక గిరిజన్ని, ఒక ఆదివాసీని నాయకత్వం హోదాలో ఎక్కడ కూర్చోబెట్టలేదు. ఏమిచ్చిన నాయకత్వము? ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్ లేదా SCCL president, BCCL president, minority cell president, cell అంటే వెలుతురు లేని చలామణి కానీ పనికి మాలిన పోస్టులు ఇవ్వడం జరిగింది తప్ప పార్టీ ముఖ్యమైన పదవిని ఏ రాజకీయ పార్టీ ఒక ట్రైబల్కు ఆదివాసికి ఇవ్వలేదు. సౌత్ ఇండియా నుంచి, తెలంగాణ నుంచి నన్ను జాతీయ అధ్యక్షుడుగా, జాతీయ ఉపాధ్యక్షుడుగా మహమ్మద్ ఫహీముద్దీన్ని ఎన్నుకోవడం సౌత్ ఇండియాకు ఒక ఇది మంచి అవకాశం, చాలా మంచి అవకాశం. అయితే నేను బహుజన ముక్తి పార్టీ గురించి కొద్దిగా ఇంట్రొడ్యూస్ చేస్తాను. 50 సంవత్సరాల నుంచి బాంసెఫ్ నడుస్తుంది. దీనికి ఫౌండర్, బాంసెఫ్ ఫౌండరు మాన్యవర్ కాన్సీరామ్. మాన్యవర్ కాన్సీరామ్ మామూలుడు కాదు, ఒక సైంటిస్ట్. డిఆర్డిఏలో పూనాలో ఒక సైంటిస్టు, గ్రూప్ 1 ఉద్యోగి. తనే బాంసెఫ్ను స్థాపించిండు. ఆయన రైట్ హ్యాండ్గా పనిచేసిన ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు కొనసాగుతున్న వామన్ మేస్రామ్ గారు, ఆయన కూడా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి. ఒక 3-4 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఇప్పటికి 45 సంవత్సరాల నుంచి ఫుల్ టైమర్గా పూర్తి స్థాయి కార్యకర్తగా పనిచేస్తున్నాడు. దేశవ్యాప్తంగా ఉద్యోగస్తులను కూడగట్టడంలో, బహుజన సమాజాన్ని జాగృతం చేయడంలో తీవ్రమైన కృషి చేస్తున్నాడు. అయితే బాంసెఫే 2013లో 12లో బహుజన ముక్తి పార్టీని తీసుకొచ్చింది. ఈ బహుజన ముక్తి పార్టీ ఇప్పటికి 12 సంవత్సరాలు అయింది కొనసాగింది. మరి బహుజన ముక్తి పార్టీ ఎక్కడైనా ఎమ్మెల్యే, ఎంపీ గెలిచిందా? ఎక్కడైనా ఎంపీ, ఎమ్మెల్యే గెలిచారా? ఛత్తీస్గఢ్లో సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలిచారు ఇప్పటికే బహుజన ముక్తి పార్టీ తరఫున. మహారాష్ట్రలో కూడా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిచారు. ఉత్తరప్రదేశ్లో కూడా కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు గెలిచారు. బీహార్లో కూడా గెలిచారు. 2012లో డిసెంబర్ 6 నాడు ఇది పుట్టి 2013లో రిజిస్ట్రేషన్ అయ్యి 2014లో మొదటి ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. 2014 ఫస్ట్ ఎలక్షన్లో నేను 2014లోనే బాంసెఫ్లో జాయిన్ అయినా, కాంగ్రెస్ పార్టీ వదిలేసి. ఇప్పటికి 11 ఇయర్స్ అయింది. నేను 2 ఇయర్స్ బాంసెఫ్లో పనిచేసినాక ఆ తర్వాత లక్నో, ఉత్తరప్రదేశ్ లక్నోలో BMP జాతీయ సమావేశాలు జరిగితే నన్ను జాతీయ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. నేను దాదాపుగా 10 సంవత్సరాల నుంచి బిఎంపికి, బహుజన ముక్తి పార్టీకి జాతీయ ఉపాధ్యక్షుడిగా కొనసాగా. నేను 10 సంవత్సరాలు ఎక్కడ వెనక్కి తగ్గలే, భయపడలే, లొంగలేదు, పార్టీ జెండా వదిలేదు, జెండా నిలవలేదు, ఎజెండా వదిలేదు. గెలిచినా ఓడినా, అవమానం ఎదురైనా, ఆటంకాలు ఎదురైనా, హేళన జరిగినా ఎక్కడ అమ్ముడు పోలేదు.
ఎన్నికల్లో చాలా మంది త్వరగా ఆర్థిక పరిస్థితి బాగాలేకనో, కుటుంబ పరిస్థితి బాగాలేకనో చిన్న చిట్కా డబ్బు కూడా లొంగిపోతారు, అమ్ముడుపోతారు. కానీ నేను 11 సంవత్సరాల నుంచి ఏ రాజకీయ పార్టీకి నాకు నా జడ్చర్ల మహబూబ్నగర్లో మొన్న పోయినసారి ఎలక్షన్లో మళ్ళీ నేను జడ్పీటీసీ, నా భార్య ఎంపీ అయ్యేది. నాకు బీఆర్ఎస్ వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్సీ చేస్తామని. నేను ట్రైబల్ రిజర్వేషన్ పోరాటం జరుగుతున్నప్పుడు, తండాల ప్రత్యేక పంచాయతీ ఉద్యమం జరుగుతున్నప్పుడు అనేక ఆఫర్లు, అనేక అవకాశాలకు పిలిపించారు. నేను ఏ రాజకీయ పార్టీ కూడా తల ఎత్తలేదు, వాళ్ళ దిక్కు ముఖం చూడలేదు. నాకు అర్థమైపోయింది, ఎందుకంటే బాంసెఫ్ ఉద్యోగస్తులు నాకు బోధించారు, ఓ మన శత్రువులు వీళ్ళ, ఎమ్మెల్యే ఎంపీ అయితే నేను నా కుటుంబమే బాగుపడుతుంది, కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన సమాజం బాగుపడదు. నాకు అర్థమైపోయింది. అర్థమైన తర్వాతనే నేను బహుజన ముక్తి పార్టీ బాంసెఫ్ ప్రచారకగా, బహుజన ముక్తి పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఈ బాధ్యతను తీసుకున్నా. భవిష్యత్తులో కూడా నేను ఎక్కడ ఏ పార్టీ కూడా లొంగను, అమ్ముడు పోను, ఈ సమాజాన్ని మోసం చేయను. వాళ్ళ పదవులకు లొంగను, వాళ్ళ డబ్బులకు లొంగను, వాళ్ళ హోదాకు లొంగను. నేను తప్పకుండా ఈ బహుజన సమాజం విముక్తి కోసమే పనిచేస్తా చివరిగా. అయితే బహుజన ముక్తి పార్టీ 2014లో పోటీ చేసినప్పుడు, కొత్తగా పనిచేసినప్పుడు పెద్ద గుర్తింపు లేదు. పిల్లగాడు పుట్టందప్పుడే నడవడు. అట్లనే 2014లో పోటీ చేసినాం. 2018లో నేను జడ్చర్ల నుంచి ఎమ్మెల్యే పోటీ చేసిన, మహబూబ్నగర్ నుంచి ఎంపీగా పోటీ చేసిన, తర్వాత మా భార్య బాలానగర్ నుంచి బీఎంపీ నుంచి జడ్పీటీసీగా పోటీ చేసింది, సెకండ్ లీడ్ వచ్చింది. బీఆర్ఎస్కి 8,000 ఓట్లు, మాకు 6,000 ఓట్లు, కాంగ్రెస్కి 5,000 ఓట్లు. అప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షం, దానికి 5,000. మాకు తండలలో గ్రామాలలో కార్యకర్తలు లేరు, మెంబర్షిప్ లేదు, మాది మంచం గుర్తు బహుజన ముక్తి పార్టీ. 6,000 ఓట్లు వచ్చినాయి, ఇద్దరు ఎంపీటీసీలు కూడా గెలిచిర్రు. అట్లా దేశవ్యాప్తంగా బీహార్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్లో ఇప్పటికే బహుజన ముక్తి పార్టీ స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్గా గెలుపొందిరు. 2014లో ఎలాంటి గుర్తింపు లేదు. పార్టీ జెండాను, ఎజెండాను, పార్టీ లక్ష్యాన్ని ప్రచారం చేయడానికి సరిపోయినాం. 2013లో రిజిస్ట్రేషన్ అయింది. 2014లో జెండా ఎజెండాను ప్రజలలో తీసుకోవడానికి ప్రయత్నం చేశాం. 2018లో ప్రచారం చేశాం. కానీ 2022లో బీహార్లో బహుజన్ ముక్తి పార్టీ పరివర్తన యాత్ర చేసింది, ఉత్తరప్రదేశ్లో పరివర్తన యాత్ర చేసింది, మహారాష్ట్రలో చేసింది. 2002లో మా బహుజన్ ముక్తి పార్టీ తోటి దీనికి దిశ దశ నిర్దేశకుడు వామన్ మేశ్రామ్ గారితో, అక్కడ మీరు శరద్ పవార్ పేరు వినే ఉంటారు, ఆయన మహారాష్ట్రకు 4 సార్లు ముఖ్యమంత్రి, కేంద్రానికి మంత్రి, ఆయన ఉద్ధవ్ ఠాక్రే ముఖ్యమంత్రి. వీళ్ళంతా వామన్ మేశ్రామ్ గారితో చర్చలు చేసారు, మీతో పొత్తులో కలిసి పనిచేస్తామండి 2022లో.
ఆ తర్వాత బీహార్లో కూడా లాలూ ప్రసాద్ కొడుకు తేజస్వి యాదవ్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, అధికారంలో నితీష్ యాదవ్ ఉన్నాడు, నితీష్. వీళ్ళందరూ కూడా వామన్ మేశ్రామ్ తోటి 2022లో చర్చలకు వచ్చారు, కలిసి పనిచేద్దాం, మహాకూటమి ఏర్పాటు చేద్దామని. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ నుంచి అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రిగా పనిచేసిండు సమాజ్వాదీ పార్టీ, ఆయన కూడా వామన్ మేశ్రామ్తో చర్చలు చేసిండు, మీ పార్టీతో కలిసి పనిచేస్తామని. అంటే 2022లో అక్కడక్కడ ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ మాత్రం భయపడ్డది. అఖిలేష్ చర్చలకు వచ్చిండు, బీహార్లో తేజస్వి యాదవ్ చర్చలకు వచ్చిండు, పొత్తుకు సిద్ధమన్నాడు, మహారాష్ట్రలో శరద్ పవార్ పొత్తులకు సిద్ధమన్నాడు. కానీ కాంగ్రెస్ భయపడ్డది. ఎందుకు భయపడ్డది? ఒక్క కాన్సీరామే ఉత్తరప్రదేశ్లో, బీహార్లో కాంగ్రెస్ ఉందా? 25 లక్షలు ఇచ్చి టికెట్ ఇచ్చినా టికెట్ 20 లక్షలు ఇచ్చుకొని పారిపోతారట ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్లో. అబ్బో, ఇది ఎక్కడ లేదు, దీని అడ్రస్ లేదు, పోటీ చేస్తే అవమానం, హేళన, ఎవడు ఓట్లేయడని ఉత్తరప్రదేశ్ బిఎస్లో కాంగ్రెస్ జీరో. కాంగ్రెస్ ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ నుంచే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, దేశ ప్రధానమంత్రులు, ఆర్ఎస్ఎస్ అంతా అక్కడి నుంచి వచ్చేది. ఈ కాంగ్రెస్ ను ఉత్తరప్రదేశ్ లో, బీహార్ లో జీరో చేసింది ఎవరు? మాన్యవర్ కాన్సీరామే. ఒకవేళ వామన్ మేశ్రామ్ గారితో పొత్తులో ఒక 10 ఎంపీ సీట్లు ఇస్తే, ఒక 50 ఎమ్మెల్యే సీట్లు ఇస్తే, 5 సీట్లు గెలిచినా దీనికి సిద్ధాంత బలం ఎక్కువ ఉంది. కేసీఆర్ కు బహుజనవాదం లేదు, బహుజన సిద్ధాంతం లేదు. కాంగ్రెస్ కు బ్రాహ్మణవాదం, బ్రాహ్మణ సిద్ధాంతం, బీజేపీకి బ్రాహ్మణవాదం, బ్రాహ్మణ సిద్ధాంతం, మనకు పూలే అంబేద్కర్ సిద్ధాంతం, బహుజనవాదం. ఒకవేళ బహుజన ముక్తి పార్టీకి ఒక 5 మంది ఎంపీలు గెలిచినా ముందే మేము కాన్సీరామ్కు పొత్తు పెట్టి ఉత్తరప్రదేశ్లో జీరో చేసుకున్నాం. ఒకవేళ ఇప్పుడు వామన్ మేశ్రామ్ సార్తో బీఎంపీతో పొత్తు చేస్తే ఈ దేశంలో మొత్తం జీరో చేస్తాడు వామన్ మేశ్రామ్ అని కాంగ్రెస్ భయపడిపోయింది. భయపడిపోయి మొన్న 2022లో 24లో ఆ కూటమిలో పొత్తుకు రానియలేదు, అడ్డుపడ్డది. ఒకవేళ ఆ కూటమిలో శరద్ పవార్ సమర్థించాడు, లాలూ సమర్థించిండు, అఖిలేష్ యాదవ్ రమ్మన్నాడు. కానీ కాంగ్రెసే ఆ ఇండియా కూటమికి కన్వీనర్ వాళ్ళే కదా నడిపేది. వాళ్ళు భయపడి కాన్సీరామ్ ముందు గుర్తుంది కదా, కాన్సీరామ్ నాకు జీరో చేసిండని, అడ్రస్ లేకుండా చేసిండని. ఇప్పుడు వామన్ మేశ్రామ్ సార్ వస్తే బహుజన ముక్తి పార్టీ గెలిస్తే మమ్మల్ని కూడా ఇండియా లెవెల్లో జీరో చేస్తాడు. కాన్సీరామ్ ఒక్క యూపీకే జీరో చేసిండు, వామన్ మేశ్రామ్ భారత్లోనే జీరో చేస్తాడని భయపడ్డారు కాంగ్రెస్ వాళ్ళు.
భయపడి పొత్తుకు రానియలేదు. ఎన్ని రోజులు ఆపుతారు పొత్తు? ఎప్పటి వరకు ఆపుతారు పొత్తు? కేసీఆర్కు ఈవీఎం, ఈడీ, సిబిఐ అంటే భయం, జైల్లో పెడతారని. లేదా కేజ్రీవాల్ను కూడా అవినీతి పేరు మీద జైల్లో పెట్టేసిరు. శిబు సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టేసిరు. చంద్రబాబు నాయుడు జగన్ ద్వారా జైల్లో పెట్టేసిరు బీజేపీ. కానీ వామన్ మేస్రాంను బహుజన్ ముక్తి పార్టీ మమ్మల్ని జైల్లో పెట్టడానికి చేత కాదు, జైల్లో పెట్టలేదు. మేము భయపడము. ఈవీఎం, సిబిఐ, ఈడీ తోటి భయపడము BMP. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలని గజగజ వణికిపోతున్నది. కేసీఆర్ గజగజ వణికిపోతుంది, నిద్ర లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. రహస్యంగానే ఎమ్మెల్సీ బీజేపీకి సపోర్ట్ చేసిండు. అంతకుముందు ఎంపీ ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్ అంతా బీజేపీకే సపోర్ట్ చేసింది. ఎందుకు సపోర్ట్ చేసింది? కవితను తీసుకుపోయి జైల్లో పెట్టిరు. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ వంతు మిగిలిపోయింది. మమ్మల్ని కూడా జైల్లో పెడతారని భయం. కాబట్టి బీజేపీ తోటి ఆమ్నే సామ్నే లడాయి చేయడానికి సిద్ధంగా లేదు బీఆర్ఎస్. కానీ బహుజన్ ముక్తి పార్టీ నీ జైలు, నీ ఈడీ, నీ సిబిఐతో ఎవరితో భయపడదు. రాబోయేది మనదే. పొత్తు మన బలం పెరిగితే ఏ పార్టీ అయినా పిలిచి మనకు పొత్తులో భాగం ఇస్తుంది. ఆ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ పొత్తులో గెలిచారు కదా ఆంధ్రలో. మనం కూడా BMP రేపు దేశవ్యాప్తంగా రేపు అక్టోబర్లో, ఈ సంవత్సరం అక్టోబర్లో బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. 19 రాజకీయ పార్టీలతో కూటమి ఏర్పాటు చేసినాం. అక్కడ కూడా ఒక 4-5 ఎంపీలో ఎమ్మెల్యేలు గెలిచినా దేశంలో మన ఖాతా ఓపెన్ అవుతుంది. ఖాతా ఓపెన్ అయితే ఎవడు ఆపలేడు దీన్ని, ఎవడు అడ్డుకోలేడు. ఇది ఇప్పుడు BMP పరిస్థితి. మరి బహుజన్ దేశం ఇప్పుడు సెకండ్ సెషన్. అసలు ఈ దేశంలో కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి కదా, మరి BMP అవసరమా? ఒక్క 2 నిమిషాలు చేస్తా, ఈ పార్టీలన్నీ బ్రాహ్మణులయ్యి.